Hello friends, welcome to my YouTube channel. So ఈరోజు మనం డూ ఆర్ డై పబ్లికేషన్స్ వారి Vijaya Shikaram book చూద్దాం. సో ఈ బుక్లో మనకు స్టార్టింగ్ అంటే జనరల్ స్టడీస్ బుక్ ఇది. టోటల్గా మనకు టెన్ సబ్జెక్ట్స్ని కవర్ చేయడం జరిగింది. సో అందులో వచ్చేసి ఫస్ట్ భారత రాజ్యాంగం రాజకీయం, భారతదేశ ఆర్థిక వ్యవస్థ, భారతదేశ చరిత్ర, భారతదేశ భూగోళ శాస్త్రం, భారతదేశ శాస్త్ర సాంకేతిక రంగం, భారతదేశ విపత్తుల నిర్వహణ, ప్రపంచ భూగోళ శాస్త్రం, జనరల్ సైన్స్, భారతీయ సమాజం, సంస్కృతి, కళలు, సాహిత్యం, అదేవిధంగా వ్యవసాయం మరియు పర్యావరణం, ఇవన్నీ ఇందులో కవర్ చేయడం జరిగింది. సో ఒక్కసారి మనం ఇండెక్స్ అదేవిధంగా అంటే సబ్జెక్ట్స్ ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. సో మనకు ఫస్ట్ వచ్చేసి ఎంఆర్పి అనేది ఎయిట్ నైంటీ నైన్గా ఉండడం జరిగింది. మనకు డూ ఆర్ డై పబ్లికేషన్స్ వారి యాప్ ఉంటుంది, అందులో నుంచి మీరు బుక్ చేసుకుంటే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి రావడం జరుగుతుంది. సో అట్లా కాకుండా మీరు ఏదన్నా నియర్గా బుక్ స్టాల్లో తీసుకుంటా అనుకుంటే తీసుకోండి, లేదంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. సో మీకు అట్లా కావాలంటే అట్లా నుంచి కూడా తీసుకోవచ్చు. సో ఒక్కసారి మనం ఇండెక్స్ ఏ విధంగా ఉందో, చాప్టర్స్ ఏమేమి ఉన్నాయో చూద్దాం. సో ఫస్ట్ వచ్చేసి ఇండెక్స్ చూస్తే ఫస్ట్ మనకు భారతీయ రాజకీయాలు రాజ్యాంగం పాలిటీ ఉండడం జరిగింది. సో మనం నేను మళ్ళీ చూపిస్తాను లోపల ఏ విధంగా ఉంది పాలిటీ పరిచయం ఇవన్నీ చూపిస్తాను. సో మనకు ఏమేమి సబ్జెక్ట్స్ ఉన్నాయో చూపిస్తున్నాను. భారతీయ చరిత్ర, భారత <clears throat> జాతీయ ఉద్యమం అంటే హిస్టరీ. సో ఈ విధంగా ఉండడం జరిగింది. సో భారతీయ భౌగోళిక శాస్త్రం, ప్రపంచ భౌగోళిక శాస్త్రం, భారతదేశ ఆర్థిక వ్యవస్థ, సో భారతదేశ విపత్తుల నిర్వహణ, సో నెక్స్ట్ జనరల్ సైన్స్, అదేవిధంగా లాస్ట్ వచ్చేసి సైన్స్ అండ్ టెక్నాలజీ. సో ఈ విధంగా టోటల్గా మనకు ఈ బుక్ ఫైవ్ ట్వంటీ వన్ పేజెస్లో కవర్ చేయడం జరిగింది. వీటితో పాటు మనకు స్టార్టింగ్లో ఉంది కదా భారతీయ సమాజం, సాంస్కృతిక కళలు, సాహిత్యం, వ్యవసాయం, పర్యావరణం, దీని గురించి ఒక బుక్లెట్ రూపంలో ఇవ్వడం జరిగింది. సో ఇది బుక్లెట్ కాదు, యాక్చువల్గా వచ్చేసి మిగతా అంటే టూ సబ్జెక్ట్స్ ఉన్నాయి కదా, సో ఇవి అన్నట్టు. సో ఇది వచ్చేసి మనకు స్టార్టింగ్లో చూడండి, ఇందులో ఉంది భారతదేశ కళలు, సంస్కృతి, వ్యవసాయం, పర్యావరణం. సో ఈ విధంగా ఉండడం జరిగింది. ఒకసారి మనం ఫస్ట్ ఈ బుక్ చూద్దాం. సో ఫస్ట్ వచ్చేసి మనం భారతీయ రాజకీయాలు రాజ్యాంగం, ఇందులో మనకు సబ్ టాపిక్స్ ఏమేమి ఉన్నాయో చూడండి. ఫస్ట్ పాలిటీ పరిచయము, భారత రాజ్యాంగ పరిణామ క్రమము. సో ఈ విధంగా ఉండడం జరిగింది. సో ఫస్ట్ పరిచయము, పాలిటీ, రాజ్య పాలన విధానం పరిచయం. పాలిటీ అంటే ఏంటిదన్న దాని గురించి ఇంట్రడక్షన్ రూపంలో ఇవ్వడం జరిగింది కొద్దిగా. సో మనకు సరిపోతుంది. సో మెయిన్గా ఈ బుక్ చాలా వరకు మనం స్టార్టింగ్ అంటే మీరు ఇప్పుడే ప్రిపేర్ అవుతున్నారంటే కాంపిటేటివ్ ఎగ్జామ్కు కంపల్సరీ ఈ బుక్ తీసుకోవాల్సిందే, చాలా బాగుంటుంది. ఎందుకంటే మీకు అంటే అంటే నా సజెషన్ ఏంటంటే మీకు ఇంతవరకు అంటే ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఫస్ట్ టైం ఇప్పుడు మీరు ప్రి ప్రిపేర్ అవుతున్నారంటే సో ఇలాంటి బుక్ తీసుకోవాలి. ఈ బుక్ తీసుకుంటే మీకు చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఎందుకంటే స్టార్టింగ్ అంటే మీరు ఇప్పుడు పాలిటీకి మనం ఎక్కువ ఒక five hundred six hundred pages ఉన్న బుక్ చదువుదాం అనుకుంటే మీకు చాలా టైం వేస్ట్ అవుతుంది. ప్లస్ స్టార్టింగ్లో మీకు అర్థం కాదు. సో అందుకని ఫస్ట్ ఇలాంటి బుక్ ఇది ఒక బుక్ తీసుకుంటే ఫస్ట్ మీకు కొంత అంటే మనకు పాలిటీ గురించి ఎగ్జాంపుల్ పాలిటీ గురించి చెప్తున్నా కాబట్టి పాలిటీ గురించి మీకు ఎంతో కొంత అవగాహన అనేది ఈ బుక్ తోటి రావడం జరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. సో కాబట్టి అంటే ఫస్ట్ మీరు ఇప్పుడే ప్రిపేర్ అవుతున్నారంటే కంపల్సరీ తీసుకోండి ఈ బుక్, సో యూజ్ అవుతుంది. సో అదేవిధంగా మీరు ఇంతకు ముందుకు ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతున్నా లేదంటే వన్ ఇయర్ నుంచి ప్రిపేర్ అవుతున్నా అనుకున్న వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఎట్లా యూజ్ అవుతుంది అంటే ఈ బుక్, సో మీరు ఆల్రెడీ అంటే ఇప్పుడు పాలిటీ ఎగ్జాంపుల్ పాలిటీ తీసుకున్నాం కాబట్టి పాలిటీ మీరు సిక్స్ హండ్రెడ్ పేజెస్ లాగా వేరే వేరే ఆథర్ బుక్స్ చదివి ఉంటే మీకు ఇది రివిజన్ లాగా కూడా యూజ్ అవుతుంది. అంటే అందులో ఏదైనా పాయింట్ మిస్ అయినా లేదంటే షార్ట్గా ఇప్పుడు మనం ఒక పాలిటీ బుక్ తీసుకొని మనం షార్ట్ నోట్స్గా ప్రిపేర్ చేసుకుంటాం కదా, సో మీకు ఆ విధంగా కూడా యూజ్ అవుతుంది. సో కాబట్టి ఈ బుక్ అనేది ఎవరికైనా యూజ్ అవుతుంది. నేను సింపుల్గా చెప్తాను, ఎందుకంటే చాలా రోజుల నుంచి ఈ బుక్ గురించి నేను వింటున్నా. సో అందుకనే ఈ బుక్ తీసుకురావడం జరిగింది. సార్ అసలు ఈ బుక్లో ఏముందో చూద్దామని తీసుకురావడం జరిగింది. చాలా చాలా బాగుంది బుక్. సో ఇది చాలామందికి యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ do or die publications వాళ్ళు చాలా మంచి పని చేశారు. ఎందుకంటే ఇలాంటి బుక్ ఉంటేనే ఏంటంటే ఎవరికైనా యూజ్ అవుతుంది. సో మీరు ఫస్ట్ టైం ఎగ్జామ్స్ రాయడానికి ఈ కాంపిటేటివ్ ఫీల్డ్కి వచ్చినా లేదంటే నేను చాలా రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్నా అనుకున్న వాళ్ళకు కూడా ఇలాంటి బుక్స్ చాలా చాలా యూజ్ఫుల్ ఉంటాయి. సో ఒక్కసారి మనం ఇంతకుముందు పాలిటీ చూపించిన కదా, సేమ్ అదేవిధంగా ఒకసారి ఇండియన్ హిస్టరీ కూడా చూద్దాం, అదే ఎలా ఉందో చూద్దాం. So Indian history Indian history వచ్చేసి ఈ విధంగా ఉండడం జరిగింది. భారతదేశ చరిత్ర పరిచయం. సో నేను ఇంకొక చిన్న డౌట్ ఏంటంటే చాలామంది అంటున్నారు పాలిటీ వచ్చేసి ఎయిటీ సెవెన్ పేజెస్లోనే అంటే ఎయిటీ సెవెన్ పేజీలో కంప్లీట్ చేశారు కదా, ఇంత సరిపోతుందా అని అంటే, సో ఇది నేను చెప్పేది ఏంటంటే మీకు షార్ట్ నోట్స్ లాగా అంటే రివిజన్ లాగా కూడా యూజ్ అవుతుంది. మీరు ఫస్ట్ మీరు పాలిటీకి పెద్ద పెద్ద లావు లావు బుక్స్ తీసుకోకుండా ఫస్ట్ ఈ బుక్ తీసుకోండి. ఈ బుక్ తీసుకొని ఫస్ట్ మీరు పర్ఫెక్ట్గా చదవండి. ఇందులో ప్రతి పాయింట్ ఇంపార్టెంటే, ఒక పాయింట్ ఇంపార్టెంట్ ఇంకో పాయింట్ ఇంపార్టెంట్ కాకుండా ఉండదు అనేది ఉండదు ఈ బుక్లో. సో కాబట్టి మీరు ఈ బుక్ ఒకటి తీసుకోండి, ఫస్ట్ ఈ బుక్ తీసుకొని స్టార్ట్ చేయండి స్టార్ట్ చేయాలనుకుంటే. ఎందుకంటే ఈ బుక్ మీరు చదివి పర్ఫెక్ట్గా చదివిల్లు అనుకోండి, సో మీరు పెద్ద లా బుక్స్ తీసి చదువుకున్నా కూడా మీకు కొంచెం అర్థమవుతుంది, ఆ బుక్ అర్థమవుతుంది. ప్లస్ ఇందులో ఒక్క పాయింట్ కూడా మిస్ కాకుండా చదవండి. ఇట్లా చదివిన తర్వాత ఒకసారి బిట్స్ ప్రాక్టీస్ చేయండి, మీకే అర్థమవుతుంది ఈ బుక్లో ఎంత అంటే మనకి ఎంత నాలెడ్జ్ వస్తుందో తెలుసు. చాలా చాలా బాగుంది. నేను ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి నేను చదువుతున్నా, చాలా చాలా నాకైతే బాగా నచ్చింది బుక్. చాలామంది బాగుంది అని అంటే ఉట్టిగానే అన్నారు కదా, బాగుంటేనే బాగుంది అంటారు. చాలా బాగుంది బుక్. సో మనం జెన్యూన్గా చెప్తాం, మీ అందరికీ తెలిసే. సో కాబట్టి బుక్ అయితే చాలా చాలా బాగుంది. బట్ అంటే ఇంపార్టెంట్ పాయింట్స్ మాత్రమే ఉంటాయి, ఏదో అంటే ఇవ్వాలి కదా లెంత్ కానీ అట్లా ఆ మెథడ్లో ఉండకుండా మనకు ఎగ్జామ్స్లో ఎగ్జామ్ ఓరియంటెడ్గానే బుక్ ఉండడం జరిగింది. సో మనం ఒకసారి చూద్దాం. ఇక భారతదేశ చరిత్ర పరిచయం అనేది ఈ విధంగా ఉండడం జరిగింది.
సో నెక్స్ట్ చూద్దాం. సో నెక్స్ట్ వచ్చేసి భారతీయ భౌగోళిక శాస్త్రం. సో ఇందులో టోటల్ థర్టీన్ చాప్టర్స్ లాగా డివైడ్ చేయడం జరిగింది. సో ఫస్ట్ చూడండి, భారతదేశం భౌగోళిక అంశాలు. సో ఈ విధంగా ఉండడం జరిగింది. సో మనకు ఒకసారి టోటల్గా ఎన్ని పేజెస్లో ఉందో బుక్ చూద్దాం. సో మన బుక్ వచ్చేసి లాస్ట్గా ఫైవ్ ట్వంటీ వన్ పేజెస్లో కవర్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ చిన్న బుక్లెట్ లాంటి బుక్ చూద్దాం. సో ఇందులో మనకు భారతదేశ కళలు, సంస్కృతి, అదేవిధంగా వ్యవసాయం, పర్యావరణం ఉంది. సో సో మనం ఫస్ట్ భారతదేశ కళలు సంస్కృతి అనేది చూస్తే ఇట్లా సబ్ టాపిక్గా థర్టీన్ టాపిక్స్ ఇవ్వడం జరిగింది. సేమ్ ఇది కూడా ఫస్ట్ స్టార్టింగ్ పరిచయం అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా ఉంది చూడండి. ఇది ఎందుకు చూపిస్తున్నా అంటే చాలా వరకు అడుగుతున్నారు స్టూడెంట్స్, లోపల కంటెంట్ అనేది ఏ విధంగా ఉందో చూపెట్టండి అని అడుగుతున్నారు. సో అందుకనే చూపించడం జరుగుతుంది. చూసుకోండి, ఇది కలర్ ప్రింట్లో ఉంది, బాగుంది, మనకు అర్థమవుతుంది, మనం చదివితే ఈజీగా అర్థమయ్యే విధంగానే ఉంది ఫాంట్ సైజ్ కూడా. సో సో మనకి ఈ బుక్ వచ్చేసి సెవెంటీ ఎయిట్ పేజెస్లో కవర్ చేయడం జరిగింది మొత్తం. సో ఇది ఫైనల్గా నేను నా సజెషన్ ఏంటంటే ఈ బుక్ ఎవరికైనా యూజ్ఫుల్ అవుతుందండి. ఇందులో మనకు ఇందులో ఏం మీకు అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఈ బుక్ మీరు టూ అంటే రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. ఏ విధంగా అంటే స్టార్టింగ్ వచ్చేసి మీరు ఇప్పుడే అంటే ప్రజ ఇప్పుడే మీరు ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతుంటే అది ఎస్ఐ కానీ, కానిస్టేబుల్ కానీ, రైల్వేస్ కానీ, ఏ ఎగ్జామ్కైనా అసలు మనకి ఏం మీకు ఏం తెలియదు అనుకోండి, కాంపిటేటివ్ ఎగ్జామ్లో అసలు ఏం సబ్జెక్ట్స్ ఉంటాయి, ఎట్లా చదవాలి, మనకు ఏం అంటే ఇంట్రడక్షన్ ఇట్లా ఏం తెలియదు అనుకోండి, ఈ బుక్ తీసుకోండి సరిపోతుంది. ఈ బుక్ తీసుకుంటే మీకు ఇప్పుడు పది సబ్జెక్ట్స్ ఉన్నాయి కదా, ఇందులో మీకు బేసిక్స్ నుంచి అంటే మనకు ఎగ్జామ్ ఓరియంటెడ్గా ఉండడం ఉంది. నేను చాలా ఇవి చూసిన, రీసెంట్గా వచ్చిన ఎస్ఐ కానిస్టేబుల్ ఎగ్జామ్లో కూడా కంపేర్ చేసి చూసిన, నేను అన్నీ చూసిన తర్వాతనే వీడియో చేయడం జరుగుతుంది. చాలా వరకు మనకు పాయింట్స్ బిట్స్ ఉన్నాయి ఇందులో. సో కాబట్టి మీరు ఇలాంటి ఈ బుక్ ఒకటి తీసుకోండి ఫస్ట్. తీసుకొని ఫస్ట్ ఫస్ట్ మీరు ఈ బుక్ చదవండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇండియన్ పాలిటీ ఉంది కదా, ఇందులో ఎయిటీ ఫోర్ పేజెస్ ఇచ్చారని అంటున్నారు కదా, సరే ఎయిటీ ఫోర్ పేజెస్ మొత్తం పర్ఫెక్ట్గా చదవండి. ఇప్పుడు నేను ఎక్కడ అడిగినా కూడా ఆన్సర్ చెప్పే విధంగా మీరు ప్రిపేర్ అయ్యారు అనుకోని డెఫినెట్గా మీకు మార్క్స్ అనేది ఖచ్చితంగా ఎక్కువ వస్తాయి. సో అదేవిధంగా ఇంకొక విధంగా ఏంటంటే మీరు అంటే ఇంతకుముందు నేను ఆల్రెడీ ప్రిపేర్ అయినా, నాకు వచ్చు, నాకు ఒక గ్రిప్ ఉంది నేను అని అనుకుంటే ఇది మీకు రివిజన్ లాగా కూడా యూజ్ అవుతుంది. అంటే మీరు ఇప్పుడు పాలిటీ బుక్ కానీ, హిస్టరీ బుక్ కానీ, ఏదైనా వేరే ఆథర్ బుక్ తీసుకుంటే సో అందులో సిక్స్ హండ్రెడ్ పేజెస్ ఉంటాయి కరెక్టే. దానికంటే ఇది షార్ట్ నోట్స్గా మీకు ఎయిటీ హండ్రెడ్ పేజెస్ లోపునే కంప్లీట్ అయినా కూడా ప్రతి పాయింట్ ఇంపార్టెంట్ కదా. సో కాబట్టి మీకు టూ రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. అంటే స్టార్టింగ్ అంటే ఇప్పుడే ప్రిపేర్ అయిన వాళ్ళకు ఉపయోగపడుతుంది, అదేవిధంగా చాలా లాంగ్ ఇయర్స్ నుంచి ప్రిపేర్ అయిన వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. సో కాబట్టి అందరూ ఈ బుక్ తీసుకుంటే బాగుంది బాగుంది మౌత్ టాక్ కూడా బాగా వస్తుంది ఈ బుక్కు. సో కాబట్టి ఈ బుక్ అందరు తీసుకోండి.
మళ్ళీ మళ్ళీ మీకు ఏదైనా బుక్ గురించి అంటే కావాలని అనుకుంటే మెసేజ్ చేయండి, కంపల్సరీ ఆ బుక్ తీసుకొచ్చి మరీ రివ్యూ చేయడం జరుగుతుంది. సో మీకు ఈ బుక్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో do or die publication వాళ్ళ యాప్ ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి అయినా బుక్ చేసుకోండి. లేదంటే మీకు ఎక్కడైనా బుక్ స్టాల్లో దొరికితే అక్కడ నుంచి అయినా తీసుకోండి. బట్ కాకపోతే బుక్ మాత్రం తీసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఇది బుక్ చాలా చాలా బాగుంది. ఈ సార్ వాళ్ళు చాలా కష్టపడి చాలా సంవత్సరాల నుంచి కష్టపడి ఈ బుక్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో కాబట్టి మీరు ఒకసారి చూడండి ఫస్ట్ బుక్, నేను ఇప్పుడు చూపించిన చాలా చాలా బాగుంది, మనం జెన్యూన్గా చెప్తాము, బుక్ అయితే చాలా చాలా బాగుంది. సో కాబట్టి అందరు బుక్ తీసుకోవడానికి ట్రై చేయండి. Thank you friends, have a nice day guys, bye friends.